కాటకాపల్లి చిన్నరావుపల్లి గ్రామంలో ఎలక్షన్ ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే కడుబండి. వివరాలు చూసుకుంటే కొత్తవలస మండలం కాటకాపల్లి సచివాలయ పరిధిలో ఉన్న కాటకాపల్లి, గొల్లపేట, చిన్నరావుపల్లి, పెద్దరావుపల్లి గ్రామాల్లో ప్రచారం చేస్తున్న ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు. ప్రచారానికి వెళ్లిన ఎమ్మెల్యే కడుబండికి ఆయా గ్రామ ప్రజలు హారతులతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఐదు సంవత్సరాలలో పేద ప్రజల సంక్షేమం, అభివృద్ధియే లక్ష్యంగా జగనన్న అందించిన పాలనలో ఇచ్చిన మాట ప్రకారం నవరత్నాలు తొంభై తొమ్మిది శాతం అమలు చేశారన్నారు. నవరత్నాల ద్వారా ఇంటి స్థలాలు, వైఎస్ఆర్ ఆసరా, చేయూత, రైతు భరోసా, బీసీ నేస్తం వంటి పథకాలు అందరికీ అందజేశారు. పథకాల ద్వారా ఏ ప్రభుత్వం చేయలేని అభివృద్ధి జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిందని పేర్కొన్నారు. సంక్షేమ పథకాలు అమలు ద్వారా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయన్నారు. కావున రాబోయే సార్వత్రిక ఎన్నికలలో మళ్లీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైఎస్ఆర్ సిపి పార్టీ గెలిపించాలని, వైఎస్ఆర్ సిపి పార్టీ తరపున శృంగవరపుకోట నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ లక్ష్మిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Koppula Velama corporation chairman Nekkala Naidubabu, Z P T C Nekkala Sridevi, M P P Neelamsetti Gopamma, P A C S అధ్యక్షులు గొరపల్లి శివ, మండల పార్టీ అధ్యక్షులు Obbina Naidu, J C S incharge Bonthala Venkatrao, vice M P P Karri Srinu, స్థానిక సర్పంచులు పీతల కృష్ణ, భూసాల దేముడు, ఎంపీటీసీ కిలపర్తి అప్పల పరదేశి నాయుడు, స్థానిక నాయకులు, కొత్తవలస మండలంలో ఉన్న సర్పంచులు, వైస్ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు గ్రామాలకి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి రేపు మే పదమూడు తారీఖున, అంటే సుమారుగా నలభై ఎనిమిది రోజులు ఉంది. సో రాబోయే ఎన్నికలు మే పదమూడు తారీఖు. ఆ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారు, అంటే మన పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారి సతీమణి, వారికి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నందుకు వారికి మా ఇద్దరికీ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరడానికి ఈరోజు ప్రచారం చేస్తున్నాం.
మన గౌరవ శాసనసభ్యులు అలాగే ప్రజెంట్ శాసనసభ్యులుగా అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ కడుబండి శ్రీనివాసరావు గారికి, అలాగే జడ్పీటీసీ మేడం శ్రీదేవి గారికి, అలాగే ఎంపీపీ మేడం గోపమ్మ గారికి, అలాగే వెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడుబాబు గారికి, అలాగే మాజీ ఎంపీపీ వరపల్లి శివ గారికి, అలాగే స్థానిక ఎంపీటీసీ గారు కిలపర్తి అప్పల పరదేశ్ నాయుడు, అలాగే కాటక చంద్రాపల్లి సర్పంచ్ భూసాల దేవుడు గారికి మా నా యొక్క నమస్సమాంజలు తెలియజేసుకుంటూ, అలాగే మన గ్రామ ప్రజానికి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఇంత గౌరవంగా వచ్చిందంటే కారణం, దానికి ముఖ్య కారణం మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నడూ లేని విధంగా మన గ్రామానికి మంచి గౌరవం దక్కిందంటే అది మన ఇంతటి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టినటువంటి మన ప్రీతమ నాయకులు గౌరవ స్థానిక శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు గారు. ఆయన సహాయకారంతో మనము ఏంటంటే ఆయన అన్నంటే ఉండి మమ్మల్ని ముందుకు నడిపించారు. అంత గౌరవ మర్యాదలు మనకి ఇవ్వబట్టే ఈరోజు మన గ్రామాన్ని ఎంత డెవలప్మెంట్ చేసుకోగలుగుతున్నాం చేసుకోగలుగుతున్నాం. ఇంకా ముందుకి ఇంకా ముందు ముందుకి మనం కూడా మంచి అభివృద్ధి బాటలో నడాలంటే మన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న శాసనసభ్యులైన కడుబండి శ్రీనివాసరావు గారికి, అలాగే ఎంపీ మేడం అయిన మన బొత్స సత్యనారాయణ సతీమణి గారు బొత్స ఝాన్సీ లక్ష్మి గారిని మన మన యొక్క అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుకి వేసి పార్లమెంట్ అభ్యర్థి అయిన ఝాన్సీ లక్ష్మి గారిని, శాసనసభ్యులు అభ్యర్థి అయిన కడుబండి శ్రీనివాసరావు గారిని మనకి మంచి మెజారిటీతో గత సంవత్సరం గత ఐదేళ్ళ కిందట మంచి మెజారిటీ మన గ్రామం తరపు నుంచి ఇచ్చాము. అది మన శాసనసభ్యులు వారు ఆయన గుండెలో పెట్టుకొని మన కన్న కొడుకులా మమ్మల్ని చూసుకుంటున్నారు. దయచేసి మనందరూ కూడా ఈ కరతాళ ధ్వనులతో మనకి మంచి ఈ రోజు ఈ ఇంతటి ఉత్సాహం ఏదైతే ఈ రోజు చూపించామో, రేపు రానున్న నలభై ఎనిమిది రోజుల్లో ఎలక్షన్ వస్తుంది. మే పదమూడో తారీఖున ఎలక్షన్ ఓటు రూపంలో మన ఆయన కృతజ్ఞ ఆయనకి మనం కృతజ్ఞతలతో తెలియజేసుకుంటూ ఓటు రూపంలో మనం ఆయన మనం ఆయన్ని మంచి మెజారిటీతో గెలిపించి మనకి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇస్తామని, అలాగే ఆయన జగన్మోహన్ రెడ్డిని కూడా ముఖ్యమంత్రి చేసుకున్నట్టయితే ఆయనకి మనం ఎల్లవేళలా రుణపడి ఉంటాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.